ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. కుడివైపు బోడిది, ఎడంవైపు నల్లమల టైగర్.
ఎక్కడ వైపు లేక అంటే కూర్చో కింద మన పైకి లేపుతాలే.
ఆహా! మంచి కాంపిటీషన్ జత అండి. కుడివైపు గిత్త దాదాపుగా 350కి ప్రదర్శనలో పాల్గొన్నటువంటి గిత్త అండి. 2023వ సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రంలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపూరుమాందుల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎద్ద జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోర్టు పొడవు వచ్చేసి 300 అడుగులండి. సమయం జతకు జతకు 25 నిమిషాలు ఉంటుంది. టీం 7 మంది ఉంటారు. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీయబడు. ఒకవైపు మాత్రమే నిలిపోయాలా, అటువైపు ఓన్లీ నోరు కడుక్కోవాలా. ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇంతకు ముందు కూడా ఆ యొక్క బండ రికార్డు కూడా మీదే ఉంది. ఇవాళ బహుమతి కాదు ముఖ్యం, రికార్డు పెట్టాలా. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి జతకు జతకు కాంపిటీషన్ మరి చూడాలి. మరి ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎవరు మొదటి బహుమతి సాధిస్తారో చూడాలి. మరి మొదటి బహుమతి 1,20,000 రూపాయలు మరియు గోమాత అండి. ఆషామాషా ఉండదు మరి పోటీ. కొత్త బండ. ఆహా! 1,20,000 రూపాయలు మరియు గోమాత మొదటి బహుమతిగా సాధించిన వారికి. ఆహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాందిల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 3. రెండవ జత వారు రెడీగా ఉండాలా? గుడికల్ దాస్ గారు, గుడికల్ గ్రామం అండ్ కమ్మాయి గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో జింకల హేమంత్ గారు, నందవరం వారి జత రెడీగా ఉండాలా? కుడివైపు బోడిగిత్త, ఎడమవైపు నల్లమల టైగర్. ఆహా, రికార్డులు ఉంది కుడివైపు గిత్తకు. చరిత్ర సృష్టించింది. మరి నాకు తెలిసినంత వరకు ఆ గిత్త పాల్గొన్నటువంటి ప్రదర్శన ఏ గిత్తలు కూడా పాల్గొనలేదు మరి. మొదటి బహుమతి 1,20,000 రూపాయలు గోమాత. ఆహా! హేమంత్! రావాలా విజిల్లు, కేకలు, కేరింతలు. రావాలా? తొక్కినాడు పన్నూరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాందిల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 4. మంచి కాంపిటీషన్ జత అండి. జతకు జతకు కాంపిటీషన్. 15 జతలు పోటీలో పాల్గొంటున్నాయి. 15 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ సంవత్సరంలో నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా పాల్గొనలేదు ఇన్ని జతలు. ప్రతి జత యజమాని కూడా కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆహా!
సీనియర్స్ విభాగం కాబట్టి సమయం మార్పు ఉంది. 25 నిమిషాలంటే ఇవాళ గిత్తల సైజు కూడా మార్పు ఉంది, మరి గమనించాలా. బండ సైజు కూడా మార్పు ఉంది. ఈ యొక్క బండ వెయిట్ వచ్చేసి 20 క్వింటాలండి, 20 క్వింటాలు. కాటా కూడా వేయించినాము, 20 క్వింటాలు ఉంది కరెక్ట్ గా. ఆహా! ఆహా! నల్లమల టైగర్. రమతే పక్కన ఎస్లేటరు నిప్పులు నిప్పులు రావాల, బుల్లెట్లు వచ్చినట్ల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 5. గోపాల్ రెడ్డి గారు పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. ఆషామాషి లేదు పోటీ. జతకు జతకు కాంపిటీషన్. మంచి మంచి ఆషానుభావులు ఉన్నారు వెనకల. సర్పంచ్ గారు ఉన్నారు, Additional Superintendent of Police and Command Boreddy Keshavareddy గారు ఉన్నారు. చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్. రామాంజనేయులు గారు ఉన్నారు, మంచి కాంపిటీషన్ జతలో. ప్రతి జత కూడా కాంపిటీషన్ మరి. ఆహా! ఏమంటే? చూడు, చూడు, ఒకవైపు చూడు, మరోవైపు చూడాలనుకోకు. ఆహా! కేక!
కేకలు రావాలా, విజిల్లో స్పందన.
తప్పులు చేయకుంటే ఆడనే ఉంటాడు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో మొట్టమొదటి జత అయినటువంటి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 6. లోకమడనా? ఏయ్, నల్లమల టైగర్ ఎడమ పక్క. రీసెంట్ గా 2 నెలల కిందట, ఒక 3 నెలలు అవుతుందిలే, 16 లక్షలండి. మనం ఏదైనా స్కార్పియో, బొలెరో తీసుకోవాలంటే కూడా ఫైనాన్స్ చేసుకోవచ్చు. ఫైనాన్స్ దండి ఉన్నాయి, శ్రీరామ్ ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ అన్ని. కానీ ఈ గిత్తకు మాత్రం నో ఫైనాన్స్, క్యాష్ అంతా. స్కూటర్ కూడా ఇస్తున్నారు, HF deluxe కూడా, స్కూటీ కూడా ఫైనాన్స్.
అంటే క్యాషేనా నీది?
ఏయ్! నల్లమల టైగర్, టైగర్. కొండల్లో పట్టుకొచ్చాడు దీన్ని. మొట్టమొదటిసారిగా తొండపాడు గ్రామంలో దిగింది అది. ఎడపక్క నల్లమల టైగర్. అంటే కొండలో పట్టుకొచ్చినప్పుడు కాదు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 7. కేకలు, విజిల్లు, స్పందన.
కుడివైపు గిత్తతో ప్రదర్శన చేయాలంటే ఆషామాషా ఉండదు గిత్తకు, ఆ పక్క గిత్తకు. ఇంటికాడుంది 3 అడుగుల బుల్లెట్, దానికైతేనే పని. 3 అడుగులే ఉంటది.
ముందు పెట్టుకున్నారు.
తక్కువ తక్కువ లీటర్ మైలేజ్, మైలేజ్ రావాలి వేరే. మైలేజ్ లేకుంటే పని కాదు. 100కు 100 రావాలి లీటర్కు. అట్టి కళ్ళం అంటే మోస్ట్ సీనియర్ రఘుసార్ రెడ్డి, కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు పగ్గాల సారథ్యంలో వహిస్తున్నటువంటి.
KALAM BULL RACING.
ఆహా, ఆ, ఆ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 2100 అడుగు దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 8. కేకలు రావాలా, విజిల్లో స్పందన. మొదటి బహుమతి 1,20,000 రూపాయలు మరియు గోమాత సీతమ్మ. ఏమే? నల్లమల టైగర్. కేకలు, విజిల్లు. ఏమది? ఎంత చుప్పకడ్డాన్ని ఏడు అంతే, ఇంక ఏం లేదు పని. ఆహా! కేకలు, విజిల్లు, స్పందన రావాలా, విజిల్లు.
ఆషామాషి లేదు పోటీ మరి ఇవాళ. జతకు జతకు కాంపిటీషన్ మరి. ఏయ్! ఏయ్, ఏమది? తొక్కు ఎక్సలేటర్. పట్టాడు నూరు. అబ్బో, ఏం ఉలకనైంది? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బలమందన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ 9. ఏమి వాతావరణం మారే కొద్దీ బండ ఉలకనైతుందేమో, నూరు నూరు పట్టించినాడు. నల్లమల టైగర్ ఎక్కడ కానీ పప్పులో కాలేయకూడదు. మైలేజ్, మైలేజ్ రావాలా? ఏయ్, ఏమది? వేట మొదలైంది. శనగబెల్ల పాయసం ఇవాళ కుత్త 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 కుత్తలాడాలంగా. ఏయ్, ఏం సయ్యా? మధ్యాహ్నం శనగబేల పాయసము, పప్పు రసం నూకబడాల. ఏయ్! కేకలు. ఏమయ్య, జనాలు సప్పగా ఉన్నారు, కేకలేయాలా? మన లడ్డు తిన్నారు, నిన్న కేసరి బాత్ తిన్నారు, ఈరోజు శనగబేల పాయసం. అదే ఈరోజు బాగా నూకబడాల పాయసం. కేకలేయండి. రైతు సోదరులారా, మీ నుండి విధుల్లో కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయండి. తొక్కుతాడు పో, నూరు ఎక్సలేటర్లు పట్టుకో. పట్టుకున్నాడు పో.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జతకు జతకు సమయం 25 నిమిషాలు ఉంటుంది. ఇవాళ సీనియర్స్ విభాగం కాబట్టి కోర్టు పొడవు వచ్చేసి 300 అడుగులండి. బండ సైజ్ వచ్చేసి 20 క్వింటాలు. టీం 7 మంది. బహుమతి 1,20,000 రూపాయలు మరియు ఒక గోమాత. 15 జతలు కూడా మంచి కాంపిటీషన్. ఏమది చివరి సెకండ్ వరకు పోరాడినప్పుడే విజయానికి సంకేతం. కేకలు విధుల్లో నిన్న మొన్న మాత్రం గ్యాప్ ఉందేమో కుడివైపు దానికి. నిన్న మాట్లాడాడు అంతే. ఇంటికి రావడమా లారీ స్టార్ట్ చేయడమే అంతే. నిన్న మొన్న ఒకటే ఖాళీ ఉన్నాడు అంతే. కేకలు విధుల్లో సమయం 5 నిమిషాలు ఉన్నది. 20 నిమిషాలు పూర్తయినది, 5 నిమిషాలు ఉన్నది. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూపాల్ రెడ్డి గారు, 4 నిమిషాలు ఉన్నది సమయం మీకు. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత.
కుడివైపు గిత్త దాదాపు 350 పైబడిగానే ప్రదర్శనలో పాల్గొంది. ఇంటికాడ ఇంకోటి ఉంది, ఇంపాక్ట్ ప్లేయర్ బుడ్డది. ఇది తప్పితే అది. వాళ్ళు క్రికెట్ బ్యాట్లో ఇంపాక్ట్ ప్లేయర్ ఎట్టుంటాడో అట్లుంది గిత్త ఆవిడ. భూపాల్ రెడ్డి గారు, సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. రెండవ జత వారు దాస్ గారు, గుడికల వారు రావాలా, బయలుదేరి రావాలా. అండ్ కంబైన్ జత వారు బయలుదేరి రావాలా, వచ్చి గాడి కట్టుకోవాలి మీరు. ఆహా! మూడవ జత కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. జిపి చౌదరి గారు, మొండి జగమండి. ఆర్ఆర్ బుల్స్. సమయం మీకు 2 నిమిషాలు. ఆహో, కేకలు, విజిల్లు. ఈ రౌండ్లో చాలా టైం ఎక్కువ ఉంది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఒక జత 23 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూపాల్ రెడ్డి గారు, మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. ఈ రౌండ్ దాదాపుగా 3 నిమిషాల 30 సెకండ్లు తీసుకుంది. సమయం మీకు 30 సెకండ్లు.
గోపాల్ రెడ్డి గారు, సమయం 20 సెకండ్లు. రావాల దాస్ గారు, గుడికల వారు. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3330 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగడం జరిగిందండి. ఆ జత 25 నిమిషాల సమయంలో 3330 అడుగుల 1 ఇంచండి. అనగా 11 రౌండ్లు పూర్తిగా లాగి 12వ రౌండ్లో 30 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి.